మొత్తానికి వచ్చేసి సేల్ అయిపోయింది కదా, 90,000కు పోయింది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. 90,000, 90,000కి అయితే సేల్ అయిపోయింది. ఎటు సైడ్ పోతుంది అన్నది?
ఇది రెండు సైడ్లు పోతుంది.
రెండు సైడ్లు పోతుంది. ఎవరు వాళ్ళు తీసుకున్నారు?
సల్ సల్కపురం, సల్కపురం మారే.
సల్కాపురమా? మారేప గిరికా పందాలకు తీసుకున్నాడా?
మారే గిరక పందాలు తీసుకున్నాడు.
ఓకే ఓకే, జంపు బాగుంది.
ఇంకా ఇది ఓన్లీ కొనేదే పందాలకి, ఓన్లీ కొనేదే పందాలకి.
కడలేసింది పందాలకే. ఓకే ఓకేనా. ఏం ఎక్కువ కనిపిస్తలేవు మార్కెట్లో ఇప్పుడు?
వస్తున్నాం కదా, పట్టుకొచ్చిన రెండు ఉన్నాయి, పోయలేవు, మావాడు పట్టుకున్నాడు.
వస్తున్నావా? పోయలేవా? అవులే అవులే.
ఇంకా డిమ్ముంది మార్కెట్ కాబట్టి ఎక్కువ తెస్తలేను ఎద్దులు.
దీనికి జత లేదా?
దీని జత ఇంటి దగ్గర ఉన్నది, సింగిల్ తీసుకున్నాం.
జత వస్తే సింగిల్ తీసుకున్నాడా? సింగిల్ వస్తే సింగిల్ తీసుకున్నాడు. ఓకే ఓకే, ఉందిలే.
దీని జోడి ఇంటి దగ్గర ఉంది.
ఓకే. పొడుస్తుంది, పొడుసుడు అలవాటు ఉంది.
వాళ్ళు చెప్పి పొడుస్తుంది అనేసి.
ఒక సైడ్కి వస్తారండి. నడుస్తున్నాయి కదా.